ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో 73వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. దూరం వాచాం త్రిదిశ సదసాం దుఃఖ సింధోస్తరేత్రం మోహాక్ష్మేలాక్షితిరుహవనే తీర్ణకారం కుటారం కంపాతీరే ప్రణయకవిభిర్వర్ణితోద్వచ్చరిత్రం స్థానే సేవే సకల విపదాం సాంకరం తాత్కళత్రం. మాటలకి అందని పరాత్పరి దేవతల దుఃఖమనే సముద్రానికి నావ లాంటిది, మోహమనే విష వృక్ష వనాన్ని ఛేదించే వాడి అయిన అంచుతో ఉన్న గడ్రగొడ్డలి, కవుల చేత వర్ణించబడ్డ గొప్ప చరిత్ర కలది, కంపాది తీరం మీద ఎంతో ప్రేమ కలిగినది అయిన శంకరుడి భార్య అనగా కామాక్షిదేవిని ఆపదలు తొలగించుకోవడానికి సేవిస్తున్నాను. ఓం శ్రీమాత్రే నమః.